పడినట్లుగా మనం మన అవిధేయత నిమిత్తం పశ్చాత్తాపడితే బాగుండు. అంతేగాని నేనంటే ఏమనుకున్నారు, పరిశుద్ధమైన బల్ల ఇదేదో ఒక రొట్టె ద్రాక్షరసమే అని తీసుకుంటే పొరపాటు. మనందరికీ తెలుసు, అయోగ్యముగా తిని త్రాగువాడు శిక్షావిధికి కలుగు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడని ప్రభువారు సెలవిస్తూ, మీలో అనేకులు రోగులను చెప్పండి, చాలామంది బలహీనులనై ఉన్నారు, మరికొంతమంది నిద్రించారు. దేవునితో ఆటలాడకూడదు, దేవుని కృపను వ్యర్థంగా చేయకూడదు. ప్రియులారా, చాలామంది తప్పుగా అనుకోవద్దు, మందు తాగుతూ బల్లం తీసుకోవద్దు, సిగరెట్లు బీడీలు తాగుతూ బల్లలో చేయవేయొద్దు. ప్రియులారా, అక్రమ సంబంధం కలిగి ఉండి ప్రభు బల్లోకి తెగించి రావద్దు. ఇది మన జీవితాలకు ఎంతో శాపం తీసుకొస్తుంది. మన పిల్లల పిల్లల తరానికి ఇది.